Token number 1.
Yo chango.
RMP or MLA or CM or PM, 8th 9th 10th. 8th 9th 10th చదివారు, మరి ఇంటర్ చదవలేదా సార్? ఇంటర్ ఎలా చదువుతాను, 10th fail కదా. మరి డాక్టర్ ఎలా అయ్యారు? ఫస్ట్ నా కెరీర్ ఎలా స్టార్ట్ అయిందో తెలుసా? ఎలా? 10th fail అయ్యేసరికి నన్ను మెడికల్ షాప్లో పనికి పెట్టారు. మెడికల్ షాప్లో ఉండి నేర్చుకున్నా. ఓహో, సరే కానీ సిగరెట్లు ఎక్కువ తాగకయ్యా, పైకి పోతావు. పోలేను. ఎందుకు? మాది పెంకుటిల్లు సార్. నీ ప్రాబ్లం చెప్పయ్యా. ప్రాబ్లం చెప్పనా? చెప్పవయ్యా, అందుకే కదా నేనున్నది. చెప్తా సార్. మా అవ్వకి పింఛన్ ఇవ్వట్లేదు సార్. మా పిన్నమ్మకు పెళ్ళి సార్, నన్ను పిలవలేదు. హై, ఏం చెప్తున్నావురా? నా సమస్యలు రా. Sorry sir, sorry sir. సరే పో, నీకు కావాల్సింది జెండు బామ్. నెక్స్ట్. నమస్తే సార్. నమస్తే, చెప్పండి. ఒకటే నవ్వులు సార్. ఓకే, మీరు వాడే సోప్ ఏది? రమణ soap sir. మరి powder? Ramana powder sir. Ramana అనేది ఒక బ్రాండా? కాదు సార్, నా రూమ్మేట్. అర్థం కాలేదయ్యా. అవన్నీ రమణ అనే నా రూమ్మేట్ సార్, వాళ్ళు లేనప్పుడు నేనే వాడేస్తుంటూ. రమణ అంటే బేకూఫ్ నగర్లో ఉంటాడు అతనా? అతనే సార్. మీకెలా తెలుసు? వాడు నా దగ్గరే అయ్యా సోప్ తీసుకెళ్ళింది. అవునా? వానికి గజ్జరా తీటు నా కొడక. అందుకేనా నాకు. Next. Good morning doctor. Good morning, చెప్పమ్మా. గుండెలోనా బరువుగుందే, గొంతులోనా చేదుగుందే, ఊపిరి మొత్తం ఉన్న పలంగా నీ దగ్గరకు వస్తుందే.
ఎందుకు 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 ఈ చూపు? గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తా. ఆ, మీలో కూడా మంచి సింగర్ ఉన్నాడే. ఓహో, నువ్వు సింగరా? ఇప్పుడేమైంది నీకు? గొంతులో కీచ్ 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 కీచ్. విక్స్ బిల్లా తీసుకో, కిచ్ కిచ్ పోగొట్టుకో. దండాలయ్య దండాలయ్య, మాతో తోడుగా ఉండాలయ్యా. నెక్స్ట్. ఏమైందిరా నీకు? ఎవడ్రా నువ్వు? ఎన్ని మెడికల్ షాప్లో పనిచేసింటారు. నీకేమైందిరా? ఎంతమందికి టీ తెచ్చిచ్చింటారు. అసలు ఎవర్రా నువ్వు? నీకు మెడికల్ షాప్లో పనిచ్చిందే నేను రా కుయ్యా. నేను ఇప్పుడు డాక్టర్. నీ యవ్వ గయ్యా. ఏంది? ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. నెక్స్ట్. ఇక్కడ వ్యాక్సిన్ వేస్తారంట. వేస్తాను. అది వేస్తే నొప్పి రాదా సార్? మనకు పెళ్ళైనప్పుడు happy married life, happy married life అంటారు. అది నమ్మట్లే, ఇది నమ్మాలంతే. అవునా? ఆ? ఆ నొప్పి ఈ నొప్పి ఒకటే. ఈ సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.